Hi friends, welcome to my channel Lotus Talks. వర్షం పడుతుంది ఫ్రెండ్స్, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. పెద్ద వర్షం పడి ఆగిపోయింది, కానీ బీరకాయ పాదుకి కాయలు అలాగే ఉండిపోయాయి. వర్షంలో బాగా తడుస్తూ ఉన్నాయి. వర్షానికి చూడండి ఎలా అయిపోయాయో ఆకులన్నీ. అన్నీ ముడుచుకుపోయినాయి. కాయలన్నీ పెద్దవి అయిపోయాయి. ఇంకా ఈ వర్షంలోనే తడుస్తూ ఉంటాయని చెప్పి harvesting చేస్తున్నాము. ఇలా వర్షంలో ఎక్కువ రోజులు తడవకూడదు. నైట్ అంతా తడిచాయి. నైట్ అంతా ఫుల్ వర్షం. ఇప్పుడు కొంచెం చినుకులు పడుతున్నాయని చెప్పి harvesting చేస్తున్నాము. పెద్దవైన కాయలన్నీ harvesting చేస్తున్నాము. మేము ఎక్కువగా గార్డెనింగ్లో ఎక్కువగా వేసేది బీరకాయ. ఇలా చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కాయల్ని చూస్తుంటే. నైట్ మేము లేము, మ్యారేజ్కి వెళ్ళొచ్చాము. చూడండి మా మమ్మీ harvesting చేస్తున్నారు. ఆ కాడ చూడండి ఫ్రెండ్స్ ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఇవి ఆర్గానిక్వి, అందుకే అంత స్ట్రాంగ్గా ఉన్నాయి.
చూడండి కింద రెయిన్ డ్రాప్స్ ఎలా పడుతున్నాయో చెట్టుని కదిలిచ్చేసేసరికి ఆకుల నుంచి వచ్చే వాటర్ చూడండి. కాయలన్నీ harvesting చేస్తున్నారు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా ఎనర్జెటిక్గా కూడా ఉన్నాయి. చూడండి మీకే తెలుస్తుంది కదా ఎంత స్ట్రాంగ్గా ఉందో కట్ చేస్తుంటే. ఒక్కొక్కటి ఒక్కొక్కటి harvesting చేస్తున్నారు. చేతులన్నీ పట్టవు కదా ఒకేసారి చూపించడానికి. నాకైతే ఇన్ని బీరకాయలు harvesting చేస్తుంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మన వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. నాకు ఎక్కువగా బీరకాయ పాలు కర్రీ అంటే చాలా చాలా ఇష్టము. కొన్ని కాయలేమో పెద్దవిగా వచ్చాయి, కొన్ని కాయలేమో చిన్నవిగా వచ్చాయి. ఇవి ఆర్గానిక్ కాబట్టి ఇదే సైజులోనే వస్తాయి, అవి పెద్దవిగా కావు. నాకైతే ఈ harvesting vlog చాలా చాలా హ్యాపీగా అనిపించింది.